గాయస్, నేనైతే ఈరోజు మనకు తెలిసిన వాళ్ళ అరటి తోటలోకి అయితే వచ్చాను. ఇక్కడ ఏంటంటే రకరకాల అరటిపళ్ళు అయితే వేశారు వీళ్ళు చెట్లు. కర్పూరపు కాయలు, అమృతపాణి, కూర అరటికాయలు అది అంటారు కదా, అవన్నీ వేశారన్నమాట. కొన్ని కోతకు వచ్చేసినాయి, కొన్ని అయితే చెట్లు పడిపోయినాయి. కొన్ని చెట్లకైతే కాయలు కూడా కింద పడి పండిపోయినాయి. అవి రెండు కాయలు కూడా తిన్నాను నేను. ఆ కాయలన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. తోటలో చాలా బాగుంది. కూర అరటికాయలు కూడా ఉన్నాయి. కూర అరటికాయలు అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నార్మల్గా కర్పూరపు కాయలు అవి అంటే మనకు రెగ్యులర్ చూస్తాం కాబట్టి ఒకసారి అన్ని కాయలు చూపిస్తాం మీకు కూడా. ఒకసారి చూద్దాం పదండి. తోట అంతా తిరిగేసి అనుకోకుండా వచ్చాము ఇక్కడికి, మాకు తెలిసిన వాళ్ళ తోటకైతే. ఇదిగోండి గైస్, స్టార్టింగ్లో చూసారా, ఒకే చెట్టుకి రెండు చిన్న చిన్న గెలలు. ఇవేంటే కాయలు వచ్చేసి దొండకాయలాగా ఉన్నాయి. ఇదిగోండి మనం వచ్చిన తోట అయితే ఇదే, మనకు తెలిసిన వాళ్ళది. ఇక అనుకోకుండా వచ్చాము. ఇప్పుడైతే మీకు ఈ తోటలన్నీ చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి కర్పూరపు కాయలు అంటారు. ఇది వచ్చేసి ఇదిగో ఇంకా లేతగా ఉన్నాయి కూరరటికాయలు, చక్కెరకేళి అంటవి.
చక్కెరకేళి.
ఇంకా రండి, ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ గెలలు అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారా, లోపలికి ఉంది గెల. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ గాలికి కానీ వానకు కానీ మొన్న వచ్చిన వాటికి కొన్ని చెట్లు అయితే పడిపోతుంటాయి కదా, ఆ పడిపోయిన చెట్లు చూసారా, ఇవి కాయలు మాత్రం చాలా లేతగా ఉన్నాయి. చెట్టు అయితే విరిగిపోయింది, పడిపోయింది చూసారా. ఇదిగోండి ఇంకోటి ఇక్కడ పక్కన వచ్చేసి చక్కెరకేళి కాయలు చూసారా, ఈ పక్వానికి వచ్చేసినాయి. ఇక కోసేసి పండేసుకుని తినేయచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ చెట్టు చూడండి గెల ఎలా వల్ల వచ్చిందో. జనరల్గా అయితే చెట్టు పైన మొదట్లో వస్తుంది కదా గెల, ఇది చూడండి సైడ్కి వంగిపోయింది. ఇవి కూడా చిన్న చిన్న దొండకాయలాగా ఉన్నాయి, వంగిపోయింది. ఇది కూడా పూర్తిగా పెరిగిద్దో లేదో కూడా తెలియదు మనకి. ఇదిగోండి మేము తోట మొత్తం తిరుగుతున్నాము.
అయితే ఒకే గెల ఉంటుంది.
ఇగో చూడండి ఇక్కడ ఒకటి మొన్న వర్షాలకు గాలులకు పడిపోయినట్టుంది.
దీనికి కింద.
కొన్ని కాయలు పండినవి కూడా పండినవి. ఇది కూడా ఇక్కడ ఒలుసుకుని మేము తినేసాం ఆల్రెడీ. అది కూడా మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి మనం కూర అరటికాయలు అనుకున్నాం కదా, ఇది కూడా పడిపోయిన చెట్టు అన్నట్టు. కూర అరటి పళ్ళు ఇవి వాడుకుంటారో లేదో మనకైతే తెలియదు. ఇంకా ఇవి పక్వానికి వచ్చినట్టు కూడా లేవు. ఇంకా చెట్టుకున్నా అయితే చూపిస్తాను రండి కూర అరటి పళ్ళు. ఇగో చూసారా, కనిపిస్తుందా కూర అరటికాయలు అన్నట్లు. ఇదిగోండి ఇది కూడా కూర అరటికాయలే. ఇక్కడ చూసారా ఇంకో గెల కొంచెం డిఫరెంట్గా ఉంది. చెట్టు మొదల్లో లేకుండా చిన్నది ఏదో గెల వచ్చింది, దొండకాయల గెల. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక చెట్టు పడిపోయింది. ఈ చెట్టు కూడా కాయలు ఏమైనా పండినయో లేదో చూద్దాం.
ఇక్కడ కూడా లేతగా పండినట్లు అనిపిస్తుంది కాయలు. చూడండి, ఇది కలర్ చూస్తుంటే మీకు దోరకాయలాగా అనిపిస్తుంది, కానీ పూర్తిగా పండల. పూర్తిగా అయితే ఇదిగో కింద పండినాయి, ఇదిగో దొండకాయలు కాయలు. ఇదిగో చూసారా, చిన్నగా ఉన్నాయి కింద. చెట్టుకి పండింది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రియల్లీ నైస్, చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. చెట్టుకి పండింది కదా. అది ఈగెళ్దాం మనం తింది ఇప్పుడు. ఇంకో కాయ కూడా ఉంది, చూపిస్తాను. ఇంకో కాయ లోపలికి ఉంది, చూసారా, కనిపిస్తుందా? ఇది కూడా కోద్దాము. అరే రే, ఇది మరీ చిన్నగా ఉంది. చూసారా కాయ ఎట్లుందో? ఇది ఈగలదే, ఈగల. ఇంకా మనం బండి వైపు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకొన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ, ఇందాక వచ్చేటప్పుడు చూసాము, అది కూడా చూపిస్తా పదండి. ఇక కూర అరటి కాయలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇందాక ఇక్కడ వచ్చేటప్పుడు ఏదో గెల చూశాను, కింద పడిపోయి ఉంది, కొంచెం కాయలు పండినయ్యి. అదిగో ఈ కాయలు చూసారా, చెట్టుకి పండిపోయినాయి ఎన్ని ఉన్నాయో చూడండి. అంత పక్వానికి వచ్చేసింది. ఇది ఎందుకు కోయలేదో నాకైతే తెలియదు, లేకపోతే పండిపోయినాయని వదిలేశారా నాకైతే వాస్తవం తెలియదు. ఎందుకంటే పండిపోయిన కాయలు కూడా మరీ కొనరు, ఎందుకంటే నిల్వ ఉండవని చెప్పేసి. అందు గురించి ఈ కాయలు వదిలేశారని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా రీజన్ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇందులో కూడా ఒక కాయ అయితే కోసుకుని తిందాం ఇప్పుడు మనం. ఇవ్వండి, అక్కడ గ్యాప్ కనిపిస్తుంది కదా, ఆ గ్యాప్లో నుంచి ఒక ఐదు కాయలు అయితే కోసాము. చూడండి, టేస్ట్ కూడా చూద్దాము, చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కాయలు అయితే. చెట్టుకు పండిన కాయలు చాలా బాగుంటాయి కదా, ఏ కాయలైనా సరే. ఒకటైతే తిని చూద్దాం మనం కూడా. ఇది వెనకాల కనిపిస్తుంది కదా ఆ చెట్టు కాయలే. బాగా ఎండ ఎక్కువగా ఉంది గాయస్, చూడండి ఎంత బాగుందో. కాయలు తిన్నాం కదా, ఈ గెల వచ్చేసి కర్పూరపు గెల అంట. ఏది దానిలో ఉంటుంది కదా మోడల్ లాగా, అది కర్పూరపు గెల అంట. జనరల్గా అయితే ఈ గెలలు వచ్చేసి ఒకటే గెలగా వస్తాయంట, అది అలా పొడవుగా కాయలు మొత్తం ఉండేసి. కాకపోతే ఏంటంటే ఈ తోటలో నేను అక్కడక్కడ గెల వచ్చేసి డబల్ డబల్గా విడిపోయి వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. విడిపోయి అంటే రెండు స్టెప్పులుగా వస్తుంది, అది ఎలాగంటే మీకు చూపిస్తాను ఇప్పుడు రండి. ఇదిగోండి, ఇందా మనం తిన్నాం కదా కాయలు, అదేంది ఒకటే గెల ఉంది. ఇది చూసారా, ఇదిగో అంతవరకు సగం, అదిగో పైన కూడా కాయ పండింది, మళ్ళీ అంతవరకు సగం, ఇదిగో మళ్ళీ కింద చూడండి దొండకాయలు గుత్తెల్లే ఉంది. ఇట్లా రెండు భాగాలుగా అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను గాయస్. ఇలా మీరు కూడా ఇంతకుముందు ఎవరన్నా చూసుంటే ఇలా తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఒకటనే కాదు, ఇదిగోండి చూపిస్తారండి. ఇదిగోండి ఇది ఒక గెల చూసారా, కనిపిస్తుందా? పైన పెద్ద గెల, చిన్నది ఒకటి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ పైన పెద్ద గెల, కింద చిన్న గెల. అదిగో అక్కడ చూడండి, అక్కడ కనిపిస్తుందా మీకు? పైన పెద్ద గెల, చిన్న గెల. అది కూడా దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి. కర్పూరపై అయితే ఒకటే గెల వస్తుందంట, కానీ ఇదేందో కొంచెం రెండు గెలలుగా వచ్చింది చూడండి, విడిపోయి. బాగుంది. ఇంకా ముందుకు వెళ్తే కూర అరటికాయలు చూడండి, ఆల్మోస్ట్ ఇవి వండుకోవచ్చు. చూడండి ఎంతెంత లావు ఉన్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక కనిపించేవన్నీ కూర అరటికాయలే. ఇదిగోండి చూసారా, అవి అవతల. ఇదిగోండి చూసారా, ఇంకో ఒక గెలకే మళ్ళీ రెండు గెలలు అన్నట్లుగా వస్తుంది విడిపోయి. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, ఒక చిన్న గెల వస్తుంది, మళ్ళీ అందులోంచి విడిపోయి రెండో గెల కూడా వచ్చింది చూసారా. కాకపోతే అవి చిన్న కాయలు ఇంకా. ఇదిగోండి ఈ పక్కన ఇంకోటి. ఇట్లా ఇట్లా తోటలు అయితే చాలా ఉన్నాయి గాయస్. అది అవి కూడా చూపిస్తా పదండి, కొంచెం తోటలో కూడా తిరిగినట్టు ఉంటుందిగా మనకి. దీని కారణం చూసారా, గెలం ఎక్కడో ఉంది, కాయలు పండినాయి పైన. ఇగో పువ్వు, ఇదిగోండి పువ్వు చూసారా, ఇదిగోండి గెలలు చూసారా. రేపు ఎల్లుండి కోస్తారు నాకు తెలిసి. అబ్బో ఈ చెట్టు చూడలేదు ఇప్పటి వరకే. ఈ కాయలు చూడండి, ఆల్రెడీ ఇక్కడ పొలాల్లో పనులు చేసే వాళ్ళు వస్తుంటారు కదా, చూస్తుంటారు కదా, వాళ్ళు కోసుకు తింటూ ఉంటారు కొన్ని కాయలు. కొన్ని అయితే ఉడతలు, పిచ్చుకలు, పక్షులు తింటూ ఉంటాయి. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, బాగుంది. ఈ కాయలు మనం తినలేదు, ఇంకా తినొచ్చు కూడా, బాగున్నాయి. ఇవి పక్షులు అవి తింటుంటాయి కదా, అవే ఇవి. ఈ జింగాలు ఇప్పుడే చూడటం, రిటర్న్ వెళ్తుంటే కనిపించింది. చూడండి ఎంత బాగుందో. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయే టైంలో మళ్ళీ ఇంకో గెల కనిపించింది. ఈ కాయలు అయితే పరిపూర్ణంగా పెద్ద కాయలు, ప్లస్ పాకానికి వచ్చినాయి, పండిపోయినాయి, చెట్టున గెల పండిపోయిన కాయలు చాలా బాగున్నాయి అసలు. ఇవి కూడా కర్పూరపు గెల చూడండి ఎంత బాగుందో. కాయలు చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పైన కనపడుతుంది కదా చెట్టుకు పడిన గెల, అది కోసుకుందామంటే హైట్లో ఉంది, కోసుకోవచ్చు. కానీ ఇప్పటివరకే తిన్నాం కదా, ఇంకెందుకులే వేస్ట్గా అని చెప్పేసి దాని జోలికైతే ఏమనట్లేదు. కాయలు అయితే చాలా బాగున్నాయి చూడండి. గెల చూసాం కదా గైస్, ఈ గెలలోనైతే ఒక అర డజన్ కాయలు అయితే కోసేసాము ఇంటికి తీసుకెళ్దామని. చూడండి ఎంత బాగున్నాయో. ఓకే, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక పండిన గెల ఉంది. తోట మొత్తం పండిన గెల చాలా ఉన్నాయి గైస్, చాలా బాగుంటుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు కూడా చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి తోట చూడండి ఎంత విశాలంగా పెద్దగా ఉందో.